Medak sub division వాసులందరికీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి వీడ్కోలు పలుకుతూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి welcome చెప్తూ ఆ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాం. ఈ నూతన సంవత్సరం సందర్భంగా thirty first night Medak sub డివిజన్లో, మెదక్ జిల్లాలో ఆ, కొన్ని ఆంక్షలు విధించడం జరుగుతుంది. ఆ నైట్ ఆ రోజు బందోబస్తు ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. మన ఇంపార్టెంట్ జంక్షన్స్ అన్నీ కూడా ఆ పోలీస్ పికెట్లు ఏర్పాటు చేసి చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ ఆ, విజ్ఞప్తి ఏంటంటే, ఈ మొత్తం వెహికల్స్ ఆ రోజు night drunk and drive strictly prohibited. ఆ రోజు ఎవరైనా వెహికల్ వెహికల్ చెకింగ్స్ ఉంటాయి. ప్రతి చెక్ పోస్ట్ దగ్గర కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తుంటారు. ర్యాష్ డ్రైవింగ్ అనేది కూడా చేయకుండా ప్రికాషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ప్రజలందరూ సహకరించి ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆ నూతన సంవత్సరం సెలబ్రేషన్ చేసుకోవాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ మరి ఒక్కసారి మెదక్ వాసులందరికీ నాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా మెదక్ సబ్ డివిజన్ తరపు నుంచి నూతన శుభ ఆ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!